యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండుడని ప్రజలతో చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తుతులు నైనా, స్తుతులు తండ్రి, స్తుతులు ప్రభువా, స్తోత్రం, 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 స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయనా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మీకు స్తోత్రాలు. మహాఘనుడా, మీకు స్తోత్రాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు ప్రభువా. వారమంతయునైనా మీ కృపా హస్తముల కింద, మీ దక్షిణ హస్తము కింద మమ్మల్ని దాచి భద్రపరిచి మరలా ఈ యొక్క విజ్ఞాపన కూడికలోకి మమ్మల్ని నడిపించారు. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చేరి ఉన్న మమ్మల్ని అందరినీ మీరు దర్శించండి, మీ ఆత్మతో నింపండి. ఇప్పటి వరకు పాటల ద్వారా మీ నామమును హెచ్చించి ఘనపరిచాం, మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్య భాగం ద్వారా ముఖ్యంగా నేనేమి నేర్చుకోవాలో, మేమేమి నేర్చుకోవాలో నేర్పించండి ప్రభువా. మమ్మల్ని సరిచేయండి, బాగు చేయండి. పరమ వైద్యుడు నైనా మీకు స్తోత్రాలు. మా విశ్వాస జీవితాలను బాగు చేయండి, మా ఆత్మీయ జీవితాలను బాగు చేయండి నాయనా, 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 బాగు చేయండి. బాగు చేయ దేవుడు నీవే నాయనా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాలో ఉన్న లోపాలు మీకు తెలుసు ప్రభువా. వాక్యం ద్వారా సరిచేయండి, కృప చూపించండి. మీ వాక్కుతో నింపమని మీ చేతికి అప్పచెప్పుకుంటున్నాం. శక్తిగల మీ వాక్యం మా మాలో పనిచేయడం సహాయం దయచేయండి అయ్యా. మీ వాక్యంలో శక్తి ఉంది, మీ మాటలో శక్తి ఉంది. ఆ శక్తి గల వాక్యము మాలోకి ప్రవేశించడానికి సహాయం దయచేయండి.
దయచేయి.
యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము మరి పదో వచనంలో మనం ఇక్కడ గమనించినట్టయితే, అప్పటికే ఫరో ఆ, వారిని వెళ్ళిపోమన్నాడు. ఇశ్రాయేలీయులందరూ వచ్చేసారు వచ్చేసారు. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏముందంటే, ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకేమో ఐగుప్తు సైన్యం ఉంది. ఎటు తోచని స్థితి. రోజు మన పరిస్థితి ఇదే, రోజు మన పరిస్థితి ఇదే. ముందేమో లోకం ఉంటది, వెనకాల అపవాది ఉంటాడు. ముందుకు వెళ్ళలేము, వెనక్కి. రోజు మన పోరాటం ఇదే, మన విశ్వాస పోరాటం ఇదే. అందుకే నేను మొన్న చెప్పాను, ఐగుప్తు అనేది లోకానికి సాదృశ్యంగా ఉంటది. ద్వితీయోపదేశ కాండము మనం ప్రారంభించడానికి గల కారణం కూడా అదే. ముందు లోకం ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం. ముందేమో ఎర్ర సముద్రం, వెనకేమో ఫరో సైన్యం. మన విశ్వాస జీవితంలో మనం వేసే ప్రతి అడుగు కంటే మనకంటే బలమైన వాడు ముందు ఉన్నాడు. మనం ముందుకు సాగుతా ఉంటుంటే ఎర్ర సముద్రం ఉంది, మనం వెనక్కి వెళ్తే ఫరో సైన్యం ఉంది. ముందు బలమైనదే, వెనక బలమైనదే.
బలమైంది.
ఇశ్రాయేలు ప్రజలు మరి ఐగుప్తు దేశం నుంచి బయటికి వచ్చారు. వారు కనాను దేశానికి వెళ్తున్నారు. అంటే పరలోక రాజ్యం. కనాను దేశం దేన్ని సూచిస్తుందంటే పరలోక రాజ్యాన్ని సూచిస్తుంది. మనము కూడా పరలోక రాజ్య ప్రయాణం చేస్తున్నాం చేస్తున్నాం చేయాలి కాదు. మనము కూడా ఇప్పుడు ఈ విశ్వాస యాత్రలో మనం ఉన్నాం. ఈ విశ్వాస యాత్రను కొనసాగిస్తున్నాం. మనం ఎక్కడికి చేరాలని?
పరలోకము నా దేశము అనే పాట పాడతాం కదా. మన ప్రయాణం ఎక్కడికి ఇప్పుడు? ఈ భూలోకంలో నుండి, పాపం అనే భూలోకంలో నుండి ఇప్పుడు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాం? పరలోకం చేరాలి. ఈ ప్రయాణం ప్రభు అందుకే అన్నాడు, ఇదే మార్గం, ఇరుకు మార్గం. ఈ ఇరుకు మార్గంలో వెళ్తూ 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 ఇప్పుడు మనం ఎక్కడికి చేరుకోవాలి? కనాన్ అనే పరలోకం చేరుకోవాలి. ఈ కనాన్ అనే పరలోకం చేరుకునే ప్రయత్నంలో ముందేమో ప్రతిరోజు ఏముంటది? ప్రతిరోజు సవాళ్ళే. ఉదయం లేచిన కాడి నుంచి ఎక్కడో చోట సవాల్ ఎదురవుతానే ఉంటది. అపవాది ఏం చేస్తాడంటే, ఈరోజు నిన్ను మనశ్శాంతిగా ఉండనివ్వని రాని ఏదో ఒక సవాల్ విసురుతా ఉంటాడు. ఈరోజు మనల్ని మనశ్శాంతిని ఇవ్వకుండా వాడి పనేంటి? మనల్ని మనశ్శాంతి నెమ్మది లేకుండా చేయడమే వాడి పని.
మనశ్శాంతి పని.
ఉదయం లేచిన కాడి నుంచి వాడితో మనకి పోరాటం, వాడితో మనకి పోరాటం. ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును విరోధముగా ఉన్నాయి.
అది
మన శరీరము బలహీనమైనది, లోపల ఉన్న ఆత్మ ఏమో బలమైనది. లోపల ఉన్న ఆత్మ శరీరానికి ఏం జరుగుతూ ఉంటది? పొద్దున్న లేచిన కాడి నుంచి రాత్రి వరకు మునుకునేంత వరకు పోరాటమే.
పోరాటం పోరాటం
మన విశ్వాస జీవితంలో కూడా ప్రతిరోజు మనకు ఎదురయ్యే సవాల్, అపవాదితో మనం పోరాడుతానే ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక తీయొద్దు గాని, ఐదో అధ్యాయం తీయొద్దు గాని, మీరు పోరాడినది లోకనాథులతోనూ దురాత్మల సమూహముతో అనుంది. మన పోరాటం ఎవరితో? అపవాదితో. మనం నిత్యము పోరాడేది అపవాదితో.
అపవాది.
ఇక్కడ ఇప్పుడు ఇశ్రాయేలీ ప్రజలకు కూడా ఒక పెద్ద టాస్క్ ఉంది. వెనక్కి వెళ్దామంటే ఫరో సైన్యం, ముందుకెళ్తే ఎర్ర సముద్రం. ఏం చేయాలో అర్థం కానీ మనం ప్రతిరోజు ఇదే ఎదురు చూస్తా ఉంటాం. ఉదయం లేచిన కాడి నుంచి ఎక్కడో చోట ఏమైపోతాం? సమాధానాన్ని,
కోల్పోను.
ఎక్కడో చోట మన ఆనందాన్ని. ఇప్పుడు వీళ్ళు కూడా అదే అంటున్నారు. ఏమంటున్నారు చూడండి, ఆ పద్నాలుగో అధ్యాయంలో ఏమంటున్నారు? పదకొండో వచ్చిన, పద్నాలుగో అధ్యాయం పదకొండో వచ్చిన, అంతటి వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించుదువా? మమ్మల్ని ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసులు మొగుదుమని ఐగుప్తులోనే మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులు ఒకటే మేలని చెప్పిరి. ఎందుకు మమ్మల్ని అక్కడ ఐగుప్తుల నుంచి తీసుకొచ్చాం? మేము అక్కడే చనిపోవాళ్ళం కదా. ఈ ఎందుకు ఈ బాధలు, ఈ కష్టాలు? మేము అక్కడే చెప్పాం కదా, మేము ఇక్కడే ఉండిపోతామని. ఒక్కొక్కసారి మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఈ బాధలు, ఏంటి ఈ పరిస్థితులు అనిపించట్లేదు, ఎందుకు ఈ కష్టాలు అని అనిపిస్తాయి. ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఇప్పుడు అదే అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? మేము అప్పుడే చెప్పాం మేము ఇక్కడే ఉండిపోతామని, మేము అప్పుడే చెప్పాం, మేము ఆ ఐగుప్తులోనే ఉండిపోతామని. ప్రభు ఉద్దేశం ఏంటంటే పాపములో నుండి, దాస్యంలో నుండి విడిపించాలని ప్రభు ఉద్దేశం. ఆ పాప దాస్యపు సంఖ్యల నుండి విడిపించి పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని ఆ ఉద్దేశం. నేను ఉదయం ఒక చిన్న మ్యాటర్ చదివాను యూట్యూబ్ లో. ఏంటంటే చాలా చక్కని మాట ఆ మాట. అందరూ ఏం కోరుకుంటామంటే దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు, దీవెనలు కోరుకుంటాం. ప్రభువా నాకు కష్టాలు ఇవ్వమని ఎవరూ కోరుకోరంట. ప్రభుని ఏం కోరుకోమంటే కష్టాలు ఇవ్వమని, నష్టాలు ఇవ్వమని ఎవరూ కోరుకోమంట.
కష్టాలు కోరుకో కోరుకో
కానీ విశ్వాస జీవితంలో కష్టాలే ఎక్కువ ఉంటాయి. ప్రభువును చేరుకునే తరుణంలో మనకి ఏం ఎదురవుతాయంటే కష్టాలు, నష్టాలు, నిందలు, అనుమానాలు, అపవాదులు ఇవన్నీ ఎక్కువ మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటది.
కష్టాలు.
ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను కూడా నాకు చాలాసార్లు అనిపిస్తా ఉంటది, దేవుడు ఎందుకు వీళ్ళని ఈ మధ్యలో ఇలా ఇరికించాడు అనిపిస్తాను. ప్రభు ఎందుకు వీళ్ళని తీసుకొచ్చి ఎర్ర సముద్రం ముందు నుంచోబెట్టాడు? ఆ ఎర్ర సముద్రం దగ్గర నుంచోబెట్టి వెనకాల ఫరో సైన్యాన్ని ఎందుకు తీసుకొచ్చాడు? దేవుడు ఎందుకు ఇక్కడ చిక్కుపడేటట్టు చేశాడని అనిపిస్తా ఉంటది. దేవుడు నిన్ను నిన్ను నన్ను మనల్ని అక్కడ పెట్టి ఆయన ఏం కావాలి? తనకు మహిమ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఎర్ర సముద్రం దగ్గర వీళ్ళు ఏమై ఉన్నారు? చిక్కుబడి ఉన్నారని ఉంటుంది చూడండి అక్కడ
పడి
పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం మూడో వచనం చూడండి. అదే నిర్గమకాండం పద్
ఫరో ఇశ్రాయేలు
ఫరో ఇశ్రాయేలు
ఫరో ఇశ్రాయేలీలను గూర్చి,
ఇశ్రాయేలు వారు ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు.
ఆగండి, ఫరోకి ఏమర్థమైంది ఇప్పుడు?
చిక్కుబడి ఉన్నారు.
దేవుని ఉద్దేశం అది మనం చిక్కులు పెట్టడం. వినండి మా ఇశ్రాయేలీల్ని మోషేతో ముందే చెప్పాడు దేవుడు, అయ్యా నువ్వు ఆ ఇశ్రాయేలు ప్ర ఆ నా ప్రజల్ని తీసుకొచ్చి అక్కడ ఉంచమని చెప్పాడు. నడిపించింది ఎవరు? దేవుడే వారిని నడిపించాడు. పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం తర్వాత చదవండి. ప్రభుయే వారిని, ఆ ఇశ్రాయేలు ప్రజల్ని, తన ప్రజల్ని తీసుకొచ్చి ఎక్కడ నుంచోబెట్టాడు? ఎర్ర సముద్రం ముందు నుంచోబెట్టాడు.
కూర్చోబెట్టాడు.
దేవుని ఉద్దేశం ఏంటి? మనల్ని బాధ పెట్టాలన్నా కొన్ని పరిస్థితుల మధ్యలో నుంచి మనల్ని నడిపిస్తూ ఆ ఎదురయ్యే పరిస్థితుల ద్వారా మనల్ని ఏం చేయాలని? బలపరచాలని, తన శక్తి ఏంటో మనకి రుచి చూపించాలని.
తెలపాలి.
ప్రభు ఉద్దేశము ఎర్ర సముద్రం దగ్గర నిన్ను నుంచోబెట్టి ఫరో సైన్యాన్ని తీసుకొచ్చి నిన్ను బెదిరించి నిన్ను భయపెట్టి నిన్నేదో చేయాలని కాదు ప్రభు యొక్క ఉద్దేశం. ప్రభుయే చెప్పాడు, కావాలంటే చదవండి పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం.
మరియు యెహోవా మోషేతో ఇలా ఇశ్రాయేలు
ఆ ఇలాగు సెలవిచ్చెను, ఆ
హీరోతు ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను వారితో చెప్పుము.
ఎదుటను ఎదుటను ఆ
దాని ఎదుటి సముద్రం వద్ద వారు దిగవలెను.
ఎవరు తీసుకొచ్చారు ఇప్పుడు ఆ సముద్రం దగ్గరికి?
యెహోవా.
ప్రభు ఉద్దేశము ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొచ్చి వారిని భయపెట్టాలని కాదు. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఏమనుకుంటున్నారు? మోషే గారు మేము ముందే చెప్పాం, మేము రాము, ఇలాంటి పరిస్థితులు వస్తాయని మాకు ముందే తెలుసు, మేము రావని మీకు.
చెప్పాం.
ప్రభు ఉద్దేశం ఏంటంటే నిన్న ఎర్ర సముద్రం దగ్గర తీసుకొచ్చి నిన్ను భయభ్రాంతులు చేయాలని కాదు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం మనల్ని దేవుడు ఎక్కడ తీసుకొచ్చి నిలబెడతాడంటే భయభ్రాంతులు అయ్యే పరిస్థితుల్లోకి తీసుకొచ్చి నిలబెడతాడు. ఎందుకు నిలబెట్టాడు అని నీకేమనిపిస్తుంది అంటే ఇలా అనిపిస్తుంది. దేవుని మీదే కోపపడే పరిస్థితుల్లోకి వస్తాం, దేవుని మీదే నిందలేసే పరిస్థితుల్లోకి వస్తాం. దేనిని బట్టి?
మాటలు
పరిస్థితులను బట్టి. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కూడా అంటున్నారు ఇదే, మోషే మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి, మేము అక్కడే చచ్చేవాళ్ళం కదా, మాకెందుకు ఈ బాధలు, మా మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి?
పరిస్థితులు ప్రభుత్వం
మోషే మీద నిందలేస్తున్నారు, దేవుని మీద నిందలేస్తున్నారు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే కొన్ని పరిస్థితులు ఆయన కల్పిస్తాడు. ఏం చేస్తాడు?
పరిస్థితి
నీకు అననుకూలతమైన, నీకు వ్యతిరేకమైన పరిస్థితులను నీ చుట్టూ కల్పించి నిన్నేం చేయాలని తన ఉద్దేశము? బలపరచాలని, విశ్వాసంలో నిన్ను బలపరచాలని ఆయన ఉద్దేశం. కొన్ని పరిస్థితుల ద్వారా ఆయనే మనల్ని ముందుకు తోసుకొస్తాడు. ఆయనే ముందు ఏం చేస్తాడు? మనల్ని ముందుకు నడిపిస్తాడు, ఆ పరిస్థితుల్లోకి నడిపిస్తాడు కూడా. ఆయన నిన్ను బాధ పెట్టాలని కాదు, లేదా నిన్ను బలహీనపరిచి నిన్ను ఆ ఏదో ఇది చేయాలని కాదు ఆయన ఉద్దేశం. ఆయనకు ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొచ్చి అక్కడ నుంచోబెట్టడానికి గల కారణం ఏంటంటే తన శక్తి ఏంటో ఎవరికి తెలియాలి? ఇప్పుడు
ప్రజలు
వెనకున్న ఐగుప్తు సైన్యానికి, ఐగుప్తు సైన్యానికి తెలియాలి, లోకానికి తెలియాలి.
తెలియాలి,
ఈరోజు ప్రభు నిజంగా నీతో నాతో మాట్లాడుతున్నాడంటే ఏం మాట్లాడుతున్నాడంటే నిన్ను ఒక కఠినమైన పరిస్థితుల్లోకి నిన్ను నిలబెట్టి నీ ద్వారా అన్యులకి ఏం తెలి ఏం తెలియజేయాలి? ఆయన ఏంటో తెలియచేయాలి.
తెలియజేయాలి.
మనం ఏమనుకుంటామంటే దేవుణ్ణి నమ్ముకున్నాను, ఈ కష్టాలు ఏంట్రా బాబు అని.
మనం అనుకున్నాం
కానీ దేవుని ఉద్దేశాలు అదే అంటున్నాడు, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు. ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకుంటున్నారు? మోషే ఎందుకయ్యా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి సావగొడుతున్నావు, మేము అక్కడ చెప్పలేదా అక్కడే చస్తామని? కానీ దేవుని ఉద్దేశం వారిని ఆ ఐగుప్తుల చేతిలో చంపాలనా దేవుని ఉద్దేశం?
బలపరచాలి,
దేవుని ఉద్దేశం ఏంటంటే కొన్ని కఠినమైన పరిస్థితుల ద్వారా నిన్ను ముందుకు తీసుకువెళ్ళి ఆ కఠినమైన పరిస్థితుల్లో నిన్ను నుంచోబెట్టి నీ ద్వారా ఇతరులకి ఆయన ఏంటో తెలియచేయాలి.
తెలియజేయాలి.
ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అంటున్న మాటలకి మోషే గారు అంటున్నారు చూడండి, పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో,
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును,
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును,
మీరు ఊరకయే
ఏం చేయాలి నువ్వు నేను?
ఊరికే చూస్తా.
నుంచోవాలంతే. నాకు రాట్లా నుంచోవటం, మనకి రావట్లా నుంచోవటం. ఏం చేస్తున్నాం? ఆ కఠినమైన పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు ఏమైపోతున్నాయి? కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఏమైపోతుంది? ఏంటి జీవితం, ఏంటి బెంబేలు ఎత్తిపోతున్నాం. దేవుని మీదే మళ్ళీ ఏం చేస్తున్నాం మనం?
నిందల
నిందలు వేస్తున్నాం. దేవునికే వ్యతిరేకంగా మనం.
మాట్లాడుతూ
ఇదే మన నిజ జీవితం. ఈరోజు మన క్రైస్తవ జీవితం, మన విశ్వాస జీవితం ఏంటంటే, గతంలో జరిగిన పది కార్యాలు మర్చిపోయాం. ఐగుప్తులో ఉన్నప్పుడే ఇశ్రాయేలీలు ఇంకా బయటికి రాలా, సముద్రం దగ్గరికి ఇంకా రాలా. ఆ ఐగుప్తులో ఉన్నప్పుడే, గోషెను అనే ప్రాంతంలో ఉన్నప్పుడే దేవుడు ఇశ్రాయేలీల కన్నుల ఎదుట పది అద్భుత కార్యాలు
చేశారు.
ఐగుప్తు అంతా కట్టిక చీకటి, గోషేను దేశంలో వెలుగుంది. అవునా? ఐగుప్తు దేశం అంతా మిడతలతో నిండున్నాయి, ఇశ్రాయేలీలకు ఒక్క హాని కూడా. ఐగుప్తు దేశం అంతా కంపు కొడుతుంది, కప్పలతో చచ్చి కప్పలు చచ్చిపోయి. ఇశ్రాయేలీలో క్షేమం ఉంది. అవునా? పది అద్భుత కార్యాలు జరిగించిన ఇవన్నీ మర్చిపోయారు ఇశ్రాయేలీలు. ఇప్పుడు ఏమంటున్నారు? ఎందుకయ్యా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ సావగొడుతున్నావు? ఎందుకయ్యా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ సావగొడుతున్నావు? దేవుడు నిన్ను చావగొట్టాలనో, నిన్ను బాధ పెట్టాలనో, నిన్ను బలహీనపరచాలనో, నిన్ను ఏదో గాయపరచాలనో కాదు. దేవుడు కొన్ని కఠినమైన పరిస్థితుల ద్వారా నిన్ను నన్ను తీసుకొచ్చి అక్కడ నిల్చోబెట్టి ఏం చేస్తాడంటే, ఒకటి నీ విశ్వాసాన్ని బలపరుస్తాడు, నిన్ను విశ్వాసంలో బలపరుస్తాడు. రెండోది, నీ ద్వారా ఇతరులకి తనేంటో, ఆ నిజ దేవుడు ఏంటో ఆయనకి తెలియపరుస్తాడు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నువ్వే, నీ ద్వారా ఆయన మహిమ, ఆయనే నిజ దేవుడని తెచ్చుకుంటాడు. ఇంకా మీకు సులువుగా అర్థమైందంటే చెప్తాను. దానియేలుని సింహపు బోన్లోకి తీసుకొచ్చిందా? ఆ పరిస్థితి కల్పించింది ఎవరు? దేవుడే. ఆ పరిస్థితి తీసుకొచ్చాడు. అలాంటి పరిస్థితులు వచ్చినాయి. సింహాల బోన్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత సింహాలు ఏ హాని చేయలేదు. అప్పుడు అక్కడ రాజు వచ్చి ఏమన్నాడు?
చిరంజీవి
నీవే దేవుడు, నీ దేవుడే దేవుడు. షడ్రక మేషాకు అబేద్నెగోల్ని ఆ అగ్నిగుండం ఏడంతలు రెట్టింపు చేయబడిన అగ్నిగుండంలోకి తీసుకొచ్చి నుంచోబెట్టింది ఆయనే. నుంచోబెట్టి వారి ద్వారా ఏం తెచ్చుకున్నాడు నెబుకద్నెజరు దగ్గర నుంచి?
మహిమ తెచ్చు.
నీ దేవుడే దేవుడు, నీవు సేవించు దేవుడు పూజార్హుడు. ఎవరి ద్వారా మహిమ వచ్చింది? ఇప్పుడు షడ్రకు మేషాకు అబేద్నెగోలు గనక నిలబడకుండా ఉండి ఉంటే దేవుడికి మహిమ వచ్చేదా? ఆ ప్రాంతంలో ఆ ఉన్న ప్రజలకి ఈ వార్త తెలిసేదా? వీరి ద్వారా వారు రక్షణ పొందేవారా? నిజ దేవుడు ఎవరో తెలిసేదా?
నీకైనా నాకైనా ఈరోజు ఒక పాఠం దేవుడు ఏం నేర్పిస్తున్నాడంటే, కొన్ని కఠినమైన పరిస్థితులు, అది అనారోగ్యం అవ్వచ్చు, అది ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, అది ఏ ఇతర సమస్యలైనా, ఏదైనా నెమ్మది లేని పరిస్థితులు, ఏదైనా ఒక కఠినమైన పరిస్థితిలో నువ్వు దేవుడు నిన్ను తీసుకెళ్తున్నాడంటే ఆయన నీకేం నేర్పించాలంటున్నాడంటే విశ్వాసాన్ని నేర్పించాలి, నిన్ను బలపరచాలి, నీ విశ్వాస జీవితంలో నిన్ను బలపరచాలని. రెండోది, నీ ద్వారా అన్యజనులకు దేవుడంటే ఎవరో తెలియచేయాలి అని. మరి ఎలా తెలిసింది ఆయన దేవుడు అని ఇతరులకి? మన ద్వారానే అది జరగాలి. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు అది అర్థం కాక ఏమంటున్నారంటే, ఎందుకయ్యా మోషే ఇక్కడ మమ్మల్ని తెచ్చుకొచ్చావు, మేము అక్కడే చెప్పాం కదా, మేము అక్కడే చేస్తామని. ప్రభువులో మనం నడవాలి అంటే మనం ముందు నేర్చుకోవాల్సింది ఏంటంటే, కఠినమైన పరిస్థితుల ద్వారా ఆయన మనల్ని తీసుకెళ్తున్నప్పుడు మనం ఆయనతో పాటు వెళ్ళటమే ఏం చేయాలి. అందుకే ఏమన్నాడు అక్కడ చూడండి, ఇంకొక మాట ఉంది, పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం.
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు,
ఆ నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, ఆగు.
సాగిపోవుడి.
ఏం చేయాలి?
సాగిపోవు.
ఎవరితో సాగిపోవాలి?
మోషే.
దేవునితో సాగిపోవటం నేర్చుకోవాలి. మోషే గారికి కూడా కొంత భయం ఉంది లోపల. మోషే గారు కూడా కొంచెం మదన పడుతున్నారు, ఏంటి ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం, ఏం చేయాలి, ప్రజలకు నేను ఏ సమాధానం చెప్పాలి అని మోషే గారిలో కొంత కొంత భయం ఏర్పడినప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నాకెందుకు మొరపెడుతున్నావు, నువ్వు ఉంచవద్దా.
సాగి
దేవుని వైపు చూస్తూ మనం ఏం చేయాలి?
సాగిపో ముందుకు
ఆ కఠినమైన పరిస్థితుల్లో నీవు నేను ఉన్నామేమో, మనం ఉన్నామేమో, మన విశ్వాస జీవితాన్ని కొనసాగించలేక సతికిలబడి ఉన్నామేమో. మనమందరం అదే స్థితిలోనే ఉన్నాం. విశ్వాస జీవితాన్ని ఏం చేయలేక ముందుకు సాగించలేకపోతున్నాం. ఎందుకంటే ముందు ఏమవుతున్నాయి? ఎర్ర సముద్రాలు లాంటి పరిస్థితులు ఉంటున్నాయి, ముందుకు వెళ్ళలేకపోతున్నాం, విశ్వాస జీవితంలో సతికిల పడిపోతున్నాం. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈరోజు నేటి క్రైస్తవ్యం నూటికి నూరు శాతం ఇదే పరిస్థితుల్లో ఉంది. ఏం చేయలేక విశ్వాసాన్ని, ఎందుకంటే అలాంటి కఠినమైన పరిస్థితులు అపవాది కల్పిస్తున్నాడు.
కొనసాగించు.
కానీ ప్రభు ఏం చేస్తున్నాడంటే, అలాంటి కఠినమైన పరిస్థితుల ద్వారా నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, సాగిపో, ఆగొద్దు, నుంచోవద్దు. ఏం చేయాలంటే ముందుకి సాగిపో. ప్రభు వైపు చూస్తూ మనం ఏం చేయాలి?
సాగిపో.
సాగిపోవటం నేర్చుకోవాలి. ప్రభు నీవు ఉన్నావు, పిలిచిన వాడు
నమ్మదగిన
ఆమేన్. నిన్ను నన్ను పిలిచాడు. పిలవటం అంటే ఏ ఒక సేవకుని పిలవటం కాదు. సేవకు పిలవటం వేరు, విశ్వాసిగా ఉండటం. సేవకు పిలవక ముందు సేవకుడు కూడా ఒకడే ఒకడేమై ఉన్నాడు? విశ్వాసే. విశ్వాసి తర్వాతే సేవకుడు అయ్యాడు. మన అందరం సేవ అంటే సేవకులు వేరు, విశ్వాసులు వేరు కాదు, అందరూ ఒకటే. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిగ్రీ. ఒకడు మ్యాథ్స్ టీచర్ అయితే ఒకరు ఫిజిక్స్ టీచర్, ఒకరు ఫిజిక్స్ టీచర్ అయితే ఒకరు ఇంగ్లీష్ టీచర్. అందరూ ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులు కాకముందు వారు కూడా విద్యార్థులే. విశ్వాసి విశ్వాసి తర్వాతే సేవకుడు అయ్యాడు. సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా విశ్వాసే. నిన్ను ఒక విశ్వాసిగా నిన్ను పిలిచాడు. పిలిచిన వాడు ఎవరు?
నమ్మదగిన వాడు.
నమ్మదగిన వాడు. నమ్మదగిన వాడిని నువ్వు నమ్మితే నిజంగా నువ్వేం చేస్తా ఉంటావు?
సాగి సాగిపాలి.
ముందుకు ఆగవు. ఎక్కడ ప్రభు మీద నిందలయ్యావు, ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని చంపుతున్నావు, మాకేంటి ఈ బాధలు, ఏంటి ఈ కష్టాలని ప్రభు మీద నిందలు వెయ్యనేయవు. ముందుకు ఏం చేస్తా ఉంటావు?
సాగిపాలి.
సాగిపోతా ఉంటావు. ఎందుకంటే పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి.
నమ్మదగిన వాడు.
నిన్ను విశ్వాసగా పిలుచుకున్నాడు, నిన్ను తన కుమార్తెగా పిలుచుకున్నాడు, నిన్ను తన కుమారుడుగా పిలుచుకున్నాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన మాట నమ్మి మనం ఏం చేస్తా ఉండాలి?
ముందు సాగిపాలి.
ముందుకు. ఇశ్రాయేలు ప్రజలు ఏమంటున్నారు? ఎందుకయ్యా మాకు ఈ బాధలు,
వాడు
ఎందుకయ్యా మాకు ఈ కష్టాలు? కానీ పేతురు గారు రాసిన పత్రికలో ఒక చక్కని మాట ఉంది చూడండి, చెప్పి ముగిస్తా. పేతురు గారు రాసి పేతురు గారి పత్రిక, పేతురు పత్రిక
మొదటి చెప్తా.
ఎవడైనా క్రైస్తవుడైనందుకు ఆ మాటను బట్టి సంతోషించమని ఉంటది. ఎవడైనా క్రైస్తవుడైనందుకు నాలుగో అధ్యాయం, పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి.
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు.
ఆ, ఉమ్,
మీలో ఎవరు
మనం ఎవరు అంట? నువ్వు నిజంగా క్రీస్తు నిమిత్తం హింసల పాలై నిందల పాలైతే నిజంగా నీకన్నా ధన్యుడు ఎవడు లేడు. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నది కనుక మీరు ధన్యులు. పదహారు వచనం, ఎవడైనను క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని. ఇప్పుడు మనం ఎవరు? క్రైస్తవులము, క్రీస్తు నామాన్ని ధరించిన వారు. మనం సంతోషించాలి. ఆ పేరు పెట్టబడిన, ఇప్పుడు ఉదాహరణకి మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను, అంబానీ గారు వచ్చి నేను నిన్ను దత్తత తీసుకుంటున్నాను, నా ఆస్తి అంతా నీకు రాసి ఇచ్చేస్తున్నాను అంటే నువ్వు ఏం చేస్తావు? నా ఆస్తి అంతా నీకు రాసి ఇచ్చేస్తున్నాను, వీలునామా రాసి ఇచ్చేసాడు అనుకుందాం. అంబానీ గారు ఆయన ఒకడే కొడుకు, ఇచ్చేసాడు అనుకుందాం, ఏం చేస్తారు? ప్రభు కూడా ఆయన పేరు నీకు రాసిచ్చాడు, క్రైస్తవులం. ఆ పేరు ఏమో ఏం చేయబడింది మనకి? ఆ పేరు పెట్టబడిన జనాంగం క్రైస్తవులం. కాబట్టి మనం సిగ్గుపడక మనం ఆ పేరును బట్టి ఏం చేయాలి? ఇప్పుడు మహిమపరచాలి, మహిమపరచాలి.
మహిమపరచాలి.
పిలిచిన వాడు అందుకే నమ్మదగిన వాడు అని చెప్పాను. మనం సిగ్గుపడక ఆ పేరును బట్టి మనం ఏం చేయాలట? మహిమపరచాలి. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేయాలి ఇప్పుడు? ప్రభువా, ఐగుప్తులో పది అద్భుత కార్యాలు చేసావు, ఇదిగో ఇంకొక అద్భుతం నువ్వు చేస్తున్నావు అని మేము నమ్ముతున్నావు అని స్తుతులు చెల్లించాల్సింది పోయి ఆయన మీద ఏం చేస్తున్నాం? పది అద్భుత కార్యాలు చూశారు. కావాలంటే తర్వాత చదువుకోండి. మన జీవితంలో కూడా దేవుడు ఇంతకు ముందు ఊహించని రీతిలో ఎన్ని అద్భుతాలు చేస్తుంటాడు, అవన్నీ మర్చిపోతున్నాం. ఏదైనా సమస్య వచ్చేసరికి, ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఏం చేస్తున్నాం అప్పుడు? మోషే గారితో ఇశ్రాయేలీలు మాట్లాడినట్టు మనం కూడా దేవునితో మాట్లాడతాం. మాకెందుకయ్యా ఈ కష్టాలు, ఇంకెవరు దొరకలేదా కష్టపెట్టడానికి, నేను ఒక్కడిని దొరికానా? ఇవన్నీ మనం చెప్తా ఉంటాం. కానీ ఆ పేరును బట్టి మనం ఏం చేయాలట? ఆ పేరును బట్టి మనం ఏం చేయాలి? నువ్వు క్రైస్తవుడైనందుకు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుణ్ణి, నీకు ఏదైనా సమస్య వచ్చిందా, నీకు ఏదైనా ఇబ్బంది వచ్చిందా, ఏదైనా పరిస్థితి బాగాలేదా, ఆ స్థితిలో మనం ఏం చేయాలి? దేవుణ్ణి మహింపరచడం నేర్చుకోవాలి.
మహిమపరచాలి.
నేనైనా మీరైనా. ఎందుకంటే మనందరం నేర్చుకునే వాళ్ళమే, ఇక్కడ ఎవరు పండితులు కాదు. నేర్చుకోవాలి. పరిస్థితులు తారుమారు అవుతాయి. పరిస్థితులు ఏమవుతాయి? తారుమారు అవుతాయి. అన్ని మనకి ఎప్పుడు అనుకూలంగా, ఋతువులు మారినట్టు పరిస్థితులు కూడా మన జీవితంలో ఏమవుతా ఉంటాయి? మారుతానే ఉంటాయి. పరిస్థితులు మారుతాయి, మనుషులు మారుతాయి, సిచ్యువేషన్స్ మారుతాయి, అన్ని మారుతానే ఉంటాయి. ఎందుకంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది కాబట్టి మనుషులు కూడా తిరుగుతానే ఉంటారు, మార్పు చెందుతా ఉంటారు. ఎప్పుడూ ఒకలాగా ఉండరు కదా మనుషులు. ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు ఉండరు మనతో అలాగా, అవునా కాదా?
మనుషులు ఏమవుతా ఉంటారు? భూమి గుండ్రంగా తిరిగినట్టు మనుషుల స్వభావాలు కూడా మారిపోతా ఉంటాయి.
గుండ్రంగా
మనం అనుకోవచ్చు ఈ రోజు ఈ వ్యక్తి స్థిరంగా ఉంటాడు మనతో అని. ఎవరు శాశ్వతం కాదు. పరిస్థితులు మనకి కొన్ని అని అను అను అననుకూలంగా మారిపోతా ఉంటాయి. అట్టి పరిస్థితుల్లో నిలబడు దేవునితో, దేవునితో సాగిపో. ప్రభు నీ పక్షాన్ని ఏం చేస్తారట? యుద్ధం చేస్తారు. ఇశ్రాయేలు ప్రజల్లాగా మాట్లాడినట్టు నేను మాట్లాడకూడదు, మీరు మాట్లాడకూడదు. ఆ స్థితిలో ఉండి ఏం చేయాలట? దేవునికి పౌలు గారిని చిత్త కొట్టేశారు, వస్త్రాలు లాగి మరీ కొట్టారా?
వినపరచాలి. అపోస్తలులు.
కొట్టారు. కదలకుండా కాళ్ళకేం వేశారు? బేడీలు వేసారు. అసలే దెబ్బలు తిన్న పరిస్థితి. దెబ్బలకి ఏం చేస్తాం మనం? అయ్యా అమ్మా అని నొక్కుకోవాలి. కొక్కుకునే పరిస్థితి కూడా, కదలలేని పరిస్థితి లేదు. కానీ ఆ స్థితిలో ఏం చేస్తున్నారు? కీర్తనలు దేవుని మహిమపరుస్తున్నారు.
పాడుచున్నారు.
కఠినమైన పరిస్థితి అండి పౌలు గారిని. నేను అదే అడుగుతున్నా ప్రభు అని, ప్రభువా నా జీవితంలో నా అతిక్రమములు బట్టి నేను నా పాపాలను క్షమించు, నేనైతే ఏమి చేయలేను, ఏదైనా నేను చేయగలనంటే నీ సేవలో నలగొట్టు ప్రభువా అని. మనం ఏమైనా ఇవ్వగలమా? ఏమి ఏమి ఇచ్చినా సరిపోదు.
ఇవ్వలేము. ఆయన రుణం తీరు.
ఆయన కొరకు నలగొట్టబడటం తప్ప ఇంకేమి అంతే, ఏమి చేయలేము. మనం ఆయనకి ఏమి ఇచ్చినా సరిపోదు. కానీ ఆయన పని కొరకు మనం నలగొట్టబడాలి. ఆయన పనిలో మనం ఎంత శ్రమ పడితే దేవునికి అంత మహిమ. ఇప్పుడు పౌలు గారి జీవితం అదే. తన పరిచర్య కొరకు పిలిచాడు. పౌలు గారిని ఎంత నలగొట్టాలో అంత నలగొట్టి చూపించాడు.
వచ్చాడు.
ప్రతి పరిస్థితిలో కూడా పౌలు గారు ఏం చేశారు? విధేయత చూపించాడు. దేవుని నిమిత్తమై నిందల పాలయ్యాడు, శ్రమల పాలయ్యాడు. ప్రతి సిచ్యువేషన్ ఎక్కడికి వెళ్ళినా అతనికి అననుకూలతంగానే ఉంది. ఎక్కడ అతనికి అనుకూలత లేదు.
లేదు.
ఎక్కడికి వెళ్ళినా ఆయనకి ఎదురు దెబ్బలే. ఒక చోట ఇంకా చచ్చిపోయాడని లాగి పడేశారు అంతే అపోస్తుల కార్యములను.
బాగుంది.
ఒక చోట ఇంకా చచ్చిపోయేంత వరకు కొట్టారు, ఇంకా చచ్చిపోయాడు అనుకొని లాగి వదిలేసి వెళ్ళిపోయారు. దేవుడు బ్రతికించాడు. కాబట్టి అక్కడ పౌలు గారు అన్ని దెబ్బలు తిన్న పౌలు శీల ఆ రాత్రి కాల సమయం అందు ఏం చేస్తున్నారట? కీర్తనలు దేవుని మహిమపరుస్తున్నారు. నీకు అనుకూలత లేని పరిస్థితుల్లో, నీకు విరోధంగా ఉన్న ప్రతి పరిస్థితుల్లో నువ్వు నుంచొని దేవునితో సాగుతూ మనం ఏం చేయాలట? కీర్తనలు దేవుని మహిమ పరచాలి.
పాడాలి. పరచ
అప్పుడు దేవుడి నీ పక్షాన్ని ఏం చేస్తాడు?
యుద్ధం చేస్తాడు.
యుద్ధం చేస్తాడు. నువ్వేమి చేయని అవసరం లేదు. నువ్వు ఆయనతో సాగి వెళ్ళిపోతా ఉండు, నీ పక్షాన్ని ఆయన ఏం చేస్తాడు?
యుద్ధం
యుద్ధం చేస్తాడు, నీ కార్యం సఫలం చేస్తాడు. మనం ఇశ్రాయేలు ప్రజల్లాగా మనం ఏం చేయకూడదు?
నిందలేయడు.
వ్యతిరేకంగా దేవునికి మాట్లాడకూడదు. ఆ పరిస్థితిని బట్టి దేవుని మనం ఏం చేయాలి?
మహిమపరచాలి. అనారోగ్య పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల, లేదా ఇంకోటి ఏదైనా, ఇంట్లో నెమ్మది లేదా, లేదా సమాధానం లేదా, ఏ పరిస్థితి అయినా నీకు విరోధంగా ఉన్న ప్రతి ఆయుధము, నీకు విరోధంగా రూపింపబడిన ప్రతి ఆయుధాన్ని ఆయన ఏం చేస్తాడట? కొట్టివేస్తాడు. నీకు విరోధంగా ఉన్నది ఏది కూడా వర్ధిల్లటానికి వీల్లేదు. ప్రభు వర్ధిల్లనీయుడు అంటే వర్ధిల్లనీయుడు, నీ పక్షంగా యుద్ధం చేస్తాడు ఆయన. మరి మనం ఏం చేయాలి? ఆయన మన పక్షంగా యుద్ధం చేయాలంటే
మనం సాగిపోవాలి,
మనం స్తుతులు చెల్లిస్తూ సాగిపోవాలి.
సాగి
అందుకనే ఆ రాసిన మాట ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఏ పరిస్థితుల్లోనైనా మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
చేయండి.
నీకు అనుకూల పరిస్థితి అయినా, నీకు అనానుకూలత పరిస్థితి అయినా, ఏ పరిస్థితి అయినా మనం స్తుతులు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తూ ముందుకు సాగిపోతే ఆయన మన పక్షాన యుద్ధం చేసి మన కార్యం సఫలం చేస్తాడు. దేవుడి అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. దేవుడి కొద్ది మాటలు మనం వినికిడిలో దీవించును గాక.